హలో అండి, నమస్తే. ఎంత నల్లగా ఉన్న మెడ అయినా సరేనండి, ఒక్క వీక్లోనే మన మెడ అనేది తెల్లగా ఎక్కడ కూడా బ్లాక్ మార్కలు అనేవి లేకుండా ఈజీగా పోతాయి. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వాటితోటే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మన ఇంట్లో క్యారెట్ ఉంటుంది కదండి, మందంగా ఉన్న క్యారెట్ని తీసుకున్నానండి. మరీ పల్చని క్యారెట్ని కాకుండా ఇలా కొద్దిగా లావుగా ఉన్న క్యారెట్ని తీసుకొని దానిపై ఉండే పొట్టునంతా కూడా తీసేయండి. ఇలా పీలర్తో పొట్టును ఎక్కడ కూడా ఉంచకుండా తీసేసిన తర్వాత పైన ఉండే కొన కూడా కొద్దిగా నల్లగా ఉంటుంది కదండి, దాన్ని కూడా కట్ చేసేయండి. గ్రేటర్ ఉంటుంది కదండి, మనము కొబ్బరి తురిమే గ్రేటర్ కానీ ఏదైనా తీసుకొని క్యారెట్ని ఇలా సన్నగా తురుముకోండి. ఇక్కడ నేను ఒక క్యారెట్ మొత్తాన్ని కూడా తురుముకుంటున్నానండి. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే natural రెమెడీ అండి. ఎండాకాలంలో అయితే మనము ఏవైనా చైన్స్ వేసినా కూడా అక్కడ నలుపు అనేది ఎక్కువగా వచ్చేసిందండి. మెడ కూడా ఇలా బ్లాక్గా నలుపుగా తయారవుతున్నప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఇలా తురుముకున్న క్యారెట్ని మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకునే క్యారెట్ని మనము ముందుగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్లేట్లో నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయను ఒకటి మందంగా ఉండే నిమ్మకాయని తీసుకోండి. దీని ప్లేస్లో మీరు ఆరెంజ్ని కూడా తీసుకోవచ్చు. నిమ్మకాయ అయితే అందరికీ అవైలబుల్గా ఉంటుంది కదండి, దాన్ని నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయను మనము కట్ చేయకుండా నీటితో ముందుగా శుభ్రం చేసుకోవాలి. దీంట్లో యూజ్ చేసేది నిమ్మకాయ రసం కదండి, ముందుగా దానిపై ఉండే పొట్టు ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీసుకుంటాం. కాబట్టి దాన్ని నీటిగా శుభ్రంగా కడిగిన తర్వాతనే మనము ఈ పీలర్ సహాయంతో దానిపై ఉండే పొట్టును మాత్రమే తీసుకోవాలి. కాబట్టి నిమ్మకాయను చుట్టూ తిప్పుతూ కూడా పీలర్ సహాయంతో దానిపై ఉండే ఎంత ఉంటుందో ఆ పొట్టును మొత్తం కూడా మనము తీసుకోవాలి. ఇక్కడ మనకి ఒక నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక క్యారెట్కి ఒక నిమ్మకాయను మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఈ పొట్టునంతా కూడా మనము ముందుగా తీసుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, ఈ నిమ్మకాయ పొట్టును అందులో కలిపేసేయాలి. వీటితో పాటు బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఈ బిర్యానీ ఆకును నేను ఇక్కడ రెండింటిని తీసుకున్నానండి. వాటిని కూడా ముందుగా పొడి క్లాత్తో నీట్గా క్లీన్ చేసిన తర్వాతనే పైన ఉన్న తొడిమెను తీసేసి మీరు సీజర్తో ఈ బిర్యానీ ఆకును చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకోవాలండి. నిమ్మకాయ పొట్టు, క్యారెట్ తురుము, బిర్యానీ ఆకును వీటన్నిటిని కలుపుకున్న తర్వాత మీ ఇంట్లో ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆలివ్ ఆయిల్ని మాత్రమే తీసుకోవాలి. లేదా ఒకవేళ అది అవైలబుల్గా లేనప్పుడు మాత్రం మన ఇంట్లో పారాషూట్ కొబ్బరి నూనె ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఇది కూడా లేదు అనుకుంటే వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, పెట్రోలియం జెల్ వైట్ కలర్లో ఉండే వ్యాజ్లైన్ని దాన్నైనా తీసుకోవచ్చు. దీనిలో ఈ మూడింటిలో ఏదో ఒకటి మాత్రమే మిక్స్ చేయండి. మీకు ఏది ఇంట్లో అవైలబుల్గా దొరుకుతుందో దాన్ని మాత్రం ఇలా వేసి ఈ నాలుగిటిని కూడా పూర్తిగా కలిపేసేయాలి. కలిపిన తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెలో వాటర్ని వేసి బాగా మరగనివ్వండి. ఇలా మరిగిన వాటర్లోనే మనము ఈ చిన్న బౌల్ని దానిపైన పెట్టేసేయండి. ఇలా మాత్రమే మనము వేడి చేసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి వేడి చేయకూడదండి. హాట్ వాటర్లో పెట్టేసి ఇలా బాయిల్ చేసిన తర్వాత మధ్య మధ్యలో మీరు ఒక స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఈ వాటర్లో మీరు మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రం ఉంచండి. ఇప్పుడు దీన్ని వాటర్లో నుంచి బయటకి తీసిన తర్వాత ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ క్యారెట్లో వాటర్ అనేది కొద్దిగా ఉంటుంది. మనం వేసినవన్నీ కూడా ఈ వాటర్లో పూర్తిగా మిక్స్ అయిపోతాయి. ఇలా కలిపిన తర్వాత టీ వడపోసే జాలి ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాక చిన్న బౌల్ అనేది ఇలా కింద పెట్టేసేయండి. దానిపైన మీరు ఏదైనా సన్నగా ఉన్న ఒక క్లాత్ను పరుచుకోవాలి. మనము ఇప్పటిదాకా మిక్స్ చేసిన క్యారెట్ తురుమునంతా కూడా ఈ క్లాత్లో వేసేసి గట్టిగా మూట కట్టేసి దాంట్లో ఉండే రసాన్ని అంతా కూడా మీరు బయటకు తీయాలి. మనకి ఎంత రసం వస్తే అంత రసాన్ని ఇలా గిన్నెలోకి తీసుకున్నామనుకోండి, ఆ లిక్విడ్ అనేది ఈజీగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకునేది మీరు ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఎప్పుడు పెట్టుకోవాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ కలర్ అనేది ఇలా డార్క్ ఎల్లో కలర్ వచ్చేంత వరకు మనము వేడి చేస్తేనే మనకి ఇక్కడ ఆయిల్ అనేది దాంట్లో ఉండే తురుము అనేది పూర్తిగా మిక్స్ అయిపోతుంది. చూసారు కదండి, ఆయిల్ అనేది కూడా దీంట్లో పూర్తిగా మిక్స్ అయిపోయింది కదా. క్లాత్లో నుంచి ఇప్పటిదాకా రసం తీసింది ఉంది కదండి, ఆ పిప్పినంతా కూడా మీరు పడేయద్దండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిప్పినంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్ ఉంటుంది కదండి, చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఈ క్యారెట్ తురుమును మనం వేసినవన్నీ కూడా దీంట్లో వేసి సన్నగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో వాటర్ కానీ ఆయిల్ కానీ ఏది కలపకూడదండి. డైరెక్ట్గా మనము మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. క్యారెట్లో ఎంతో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా ఇలా సన్నగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ తురుమునంతా కూడా మీరు ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న తురుమును అలాగే ఇంతకుముందు తీసుకున్న ఈ జ్యూస్ ఉంది కదండి, ఈ రెండింటిని కూడా గాలి చొరబడని ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ని కానీ యూజ్ చేయకూడదండి. ఇలాంటి గాజు సీసాను మాత్రమే యూజ్ చేయాలి. దీంట్లో మాత్రమే మీరు స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు.
ఇది ఎక్కువగా నెలల తరబడి వాడకూడదండి, మనము ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఒక వన్ వీక్ అయితే ఇది సరిపోతుంది, కానీ నెలల తరబడి మాత్రం ఇది వాడకూడదు. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని మనము నెక్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మనము నెక్కి ఎలా అప్లై చేయాలనో చూపిస్తాను. ముందుగా లిక్విడ్ని కాకుండా ఇలా పొట్టు ఉంది కదండి, దాని అంతటినీ కూడా తీసుకొని ఇక్కడ మెడ అనేది నల్లగా చారలు చారలుగా ఎక్కువగా కనిపిస్తుంది కదండి, అలాంటి టైంలో మనము ముందుగానే తురుమునంతా కూడా మెడ పైన అప్లై చేయాలి. మనము మామూలుగా ఇలా పెట్టి వదిలేయద్దండి, దాన్ని బాగా రఫ్ చేయాలి. ఎక్కడైతే నలుపు ఎక్కువగా కనిపిస్తుందో మనము క్యారెట్ తురుమును చేత్తో పట్టుకొని మెడ మొత్తానికి కూడా ఇలా బాగా రఫ్ చేయండి. ఒక టూ త్రీ మినిట్స్ పాటైనా రఫ్ చేయాలి. ఈ క్యారెట్ తురుమునంతా పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చి మనము పొడి క్లాత్తో దాన్నంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా క్లీన్ చేసిన తర్వాతనే క్యారెట్లో నుంచి తీసిన రసం ఉంది కదండి, మనము ఆయిల్ కలిపిన రసం, దాన్ని ఇప్పుడు ఈ మెడకు మొత్తాన్ని కూడా అప్లై చేయండి. మీరు కావాలంటే చేత్తో కంటే దూది ఉంటుంది కదండి, కొద్దిగా కాటన్ పైన వేసి కూడా ఇలా మెడ పైన చుట్టూ కూడా రాసేసుకోండి. ఇలా రాసేసిన తర్వాత మీరు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు కూడా అలాగే ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత మీరు మెడను క్లీన్ చేసుకోండి, లేదా మనం స్నానం చేసే ముందు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి, అర్థం కాని వారికైతే. ముందుగా పొట్టును తీసుకొని మనము ఎక్కడైతే నలుపు ఎక్కువగా ఉందో ఆ నెక్ భాగంలో ఈ క్యారెట్ తురుమును అంతా కూడా ఇలా వేసి బాగా రఫ్ చేయాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు రఫ్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో దీనంతా తీసేసి రసం ఉంది కదండి, దాన్ని కూడా మనము అప్లై చేసుకోవాలి. ఈ టిప్ అనేది మీకు ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. చేతిపైన అప్లై చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, రిజల్ట్ కూడా మీకు కనబడుతుంది వెంటనే. ఇలా రసాన్ని మొత్తం కూడా రాసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. నేను ఇప్పుడైతే వీడియోలో చూపించడం కోసం వెంటనే దాన్ని క్లాత్తో క్లీన్ చేస్తున్నానండి. ఇలా అప్లై చేసిన హ్యాండ్కి అప్లై చేయని హ్యాండ్కి తేడా చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ అప్లై చేసిన హ్యాండ్ చాలా స్మూత్గా నీట్గా కొంచెం షైనింగ్ లెక్క కనపడుతుందండి. ఇప్పుడు అప్లై చేయని హ్యాండ్ని చూడండి, దానికి దీనికి ఎంత తేడా కనబడుతుందో. అక్కడ స్మూత్గా నీట్గా ఉంది కదండి, ఇక్కడైతే మొత్తం బ్లాక్లో టై ఈ రెండు హ్యాండ్స్ కూడా నావేనండి. మీకు ఎంత క్లియర్గా తేడా కనబడుతుందో చూసారు కదా. ఇలా ఒక వన్ వీక్ మాత్రమే అప్లై చేయండి, మీ మెడ అనేది తెల్లగా ఎక్కడ కూడా నలుపు చారలు లేకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో useful వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.